అందరికీ నమస్కారం. ఈ రోజున రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి పేదల పెన్నిధి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆశీస్సులతో రేపు జరగబోయేటువంటి రాజ్యసభ ఎన్నికల నామినేషన్స్ పెద్దలు గౌరవనీయులు శ్రీ వైవి సుబ్బారెడ్డి గారు, మేడ పెద్దలు మేడ రఘునాథ్ రెడ్డి గారు, నేను ముగ్గురు కూడా ఈరోజు నామినేషన్స్ వేయటం జరిగింది. నేను ఒకే ఒక విషయం ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. రాష్ట్రంలో నిజంగా సమసమాజం కోసం, పేద వర్గాల అభ్యున్నతి కోసం, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీల కోసం ఏ ఎంత ఎంతవరకు ముందుకెళ్ళాలన్నా, లేకపోతే ఏ విప్లవం తీసుకురావాలన్నా, ఒక చరిత్ర సృష్టించాలన్నా ఈ రాష్ట్రంలో ఎవరి తరం కాదు, కానేరదు. అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారు లాంటి గొప్ప ఒక సంస్కర్త, ఈ పేదవర్గాల కోసం పుట్టినటువంటి ఒక కారణ జన్ముడుగా, ఒక సంస్కర్తగా చేస్తున్నటువంటి అనేక ఈ యొక్క కార్యక్రమాల్లో భాగంగానే నాలాంటి ఒక సామాన్యమైన వ్యక్తిని, దళిత సమాజ వర్గానికి చెందినటువంటి నాలాంటి వ్యక్తికి కోట్లాది రూపాయలు ఇచ్చిన నిజంగా దొరకనటువంటి రాజ్యసభ పదవి నాలాంటి వ్యక్తికి వారు నామినేట్ చేశారంటే ఇదే ఒక ఉదాహరణ. రాష్ట్రంలో ఉన్నటువంటి పేద వర్గాలు, దళితులు, బీసీలు అందరికీ కూడా నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. జగన్ గారి నాయకత్వంలో ఈ పేద వర్గాలు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అందరూ కూడా ఖచ్చితంగా ఆర్థిక రంగం కానీ, రాజకీయ రంగం కానీ, సామాజిక రంగం కానీ ఎన్నో రంగాల్లో ఇప్పటికే విప్లవాత్మకమైనటువంటి కార్యక్రమాలు తీసుకొచ్చినటువంటి ఘనత గౌరవ ముఖ్యమంత్రి గారిది. కానీ ఈరోజు మాలాంటి ఇది నిజంగా సార్వత్రిక ఎన్నికలకు ముందు జరిగేటువంటి రాజ్యసభ ఎన్నికల్లో మేము విజయ డంకా మోగించి సార్వత్ర సార్వత్రిక ఎన్నికలకి ఒక నాందిగా దీన్ని మనం తీసుకుని సార్వత్రిక ఎన్నికల్లో నూట డెబ్బై ఐదు సీట్లకి నూట డెబ్బై ఐదు సీట్లు గెలుస్తాం, రాష్ట్రంలో ఒక చరిత్ర నిజంగా సృష్టిస్తామని చెప్పి ఈ మీ ద్వారా రాష్ట్ర ప్రజలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ, తప్పనిసరిగా ఇలాంటి నాయకుడిని మళ్ళీ మనం అందరూ రాష్ట్ర ప్రజలందరూ కూడా, నాయకులందరూ కూడా ఒక్కసారి అర్థం చేసుకోవాలి. ఈ సందర్భంగా ఒక్క విషయం మాత్రం చెప్పదలుచుకున్నాను. tdp నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి తేడా. tdp నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు? లాస్ట్ ఎలక్షన్స్లో మా దళిత సమాజ వర్గానికి చెందినటువంటి వర్ల రామయ్య గారికి సీట్ ఇస్తానని చెప్పి ఆఖరికి కరకట్ట వరకు వచ్చిన తర్వాత కుటుంబంతో నీకు సీటు లేదు వెనక పొమ్మన్నాడు.
ఆఖరిగా ఆయన సొంత సొంత సామాజిక వర్గానికి చెందినటువంటి ఒక ఆడిటర్ అయినటువంటి కనకమేడల రవీంద్ర కుమార్ని వారు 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 రాజ్యసభ పంపించి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద వర్గాలకి ఆయన చేసినటువంటి అవమానం నిజంగా మరి నిజంగా ఈ రాష్ట్ర ప్రజలు ఎప్పుడు కూడా మర్చిపోరు. నేను ఒకటే మీ మీ ద్వారా రాష్ట్ర ప్రజలందరికీ నేను తెలియ తెలియజేయాలనుకుంటున్నాను. తప్పనిసరిగా ఈ పేద వర్గాల్లో ఉన్నటువంటి మా దళితులు ఎలాంటి ఎలాంటి చంద్రబాబు నాయుడు నమ్మితే మనకి నట్టేట ముంచేస్తాడని చెప్పి ఈ ఈ యొక్క సమావేశం ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి పేద వర్గాలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ, తప్పనిసరిగా మా పెద్దలు చెప్పినటువంటి విధంగా మాకున్నటువంటి సంఖ్యాబలం ప్రకారం మూడు సీట్లు మూడు రాజ్యసభ మెంబర్లు గెలిచి తొందరలోనే రాజ్యసభలో మేము ప్రమాణం చేసేటువంటి రోజు అది తొందరలో ఉంది. దాని తర్వాత రాష్ట్రం అంతా మొత్తం తిరిగి ఈ వైఎస్ఆర్ పార్టీ చేస్తున్నటువంటి అద్భుతమైనటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలని మేమందరికీ కూడా మేము వివరించి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని సీట్లు గెలుచుకునేటువంటి విషయంలో మేము ముందుంటామని మీ ద్వారా ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. మన ప్రీతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఈ అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలండి. అలానే జగనన్న గారి ఆశయాలకు, పార్టీ ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తాను. అలానే రాబోయే ఎలక్షన్స్లో వైసీపీ అత్యధిక మెజార్టీతో ఎక్కువ స్థానాలు గెలిచి మళ్ళా జగనన్నే సీఎం కావాలని మేమందరం కూడా కష్టపడి పనిచేస్తాము. అలాగే రాష్ట్ర అవసరాల కోసంగా మేము ముగ్గురం కూడా గెలిచి భవిష్యత్తులో రాష్ట్ర అవసరాలు ఏదున్నా కూడా మేము కష్టపడి పనిచేసి రాష్ట్ర అవసరాల కోసం వర్క్ చేస్తామని విన్నవించుకుంటున్నా. ధన్యవాదాలు.